దోర్నాలలోని పంచాయతీ కార్యాలయం ఆవరణలో శుక్రవారం ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని అధికారులు నిర్వహించారు. డిటిడబ్ల్యూఓ జగన్నాథరావు అధ్యక్షతన ఈ కార్యక్రమం నిర్వహించగా ఎర్రగొండపాలెం TDP incharge Guduri ఎరిక్షన్ బాబు, MLC Ashok బాబులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 100 రోజుల్లో తమ కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను గురించి ప్రజలకు వివరించారు. అలాగే 100 రోజుల్లో ఎర్రగొండపాలెం నియోజకవర్గంలో ఎరిక్షన్ బాబు చేపట్టిన అభివృద్ధి పనులను గురించి, చేయబోయే పనులను గురించి వివరించారు. కార్యక్రమంలో BJP incharge Enumula Nageswararao, MPP Gumma Padmaja, sarpanch Harika, TDP convener Eruva Mallikarjunareddy, tahsildar Shanti, MPDO Nasarreddy తదితరులు పాల్గొన్నారు.
ఒక బాధ్యత ఇచ్చి మనం మన రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి, మన నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి పరంగా నడిపించాలని వారు చూశారు. వారి నాయకత్వంలో జరిగేటువంటి ఈ కార్యక్రమంలో మీరు అందరూ అండదండలు ఇవ్వాలి.
Junior college, degree college, boys girls hostels లేవు ఇక్కడ. నిన్ననే కలెక్టర్ గారు దోర్నాల మండలంలో ఉన్నటువంటి డిగ్రీ జూనియర్ కాలేజీ బాలుర బాలికలకు హాస్టల్ కావాలని చెప్పేసి ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపినటువంటి ఒక మంచి విషయం ఇక్కడ జరిగింది. ఎందుకంటే హాస్టల్ లేనందువల్ల మన బిడ్డలందరూ కూడా చదువుకు దూరం అవుతా ఉన్నారు. మన నియోజకవర్గంలో ఎక్కువగా ట్రైబల్స్, షెడ్యూల్ కాస్ట్, బీసీ కమ్యూనిటీస్ ఎక్కువ ఇక్కడ. నల్లమల్ల ప్రాంతం, అటవీ ప్రాంతం ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలు, ఎక్కువగా వలసపోయేటటువంటి గ్రామాలు. తల్లిదండ్రులు కూలి పని నిమిత్తం ఇతర రాష్ట్రాలకు, జిల్లాలకు వెళ్ళేటప్పుడు చదువుకున్న బిడ్డలు సైతం కూడా చదువును మానిపించిపోయేటటువంటి పరిస్థితి మన నియోజకవర్గంలో ఉంది. అందుకనే ఈ 100 రోజుల్లో నేను హాస్టల్స్ మీద, పాఠశాల మీద ఎక్కువ దృష్టి పెట్టడం జరిగింది. మొన్న వర్షాలకి ఎర్రగొండపాలెం పట్టణంలో ఉన్నటువంటి ఎస్సీ బాలుర వసతి గృహం ఎక్కడ పడిపోతుందని చెప్పేసి అంబేద్కర్ ఆ యొక్క ఆడిటోరియంలో పాపం బిడ్డల్ని ఆ వర్షాలు పడేటప్పుడు వాళ్ళందరినీ కూడా అక్కడే రాత్రిపూట పండుకోబెట్టడం జరిగింది. అంత అధ్వానంగా హాస్టల్స్ మన నియోజకవర్గంలో ఉన్నాయి. అందుకనే కలెక్టర్ గారు అక్కడ హాస్టల్ భవనాల నిమిత్తం 3 కోట్ల రూపాయలు మంజూరు చేయాలని ప్రభుత్వానికి కూడా ప్రతిపాదన పంపడం జరిగింది. అదేగాక ఈ 100 రోజుల్లో 5 మండలాల్లో 15 కోట్ల రూపాయలు, మండలానికి 3 కోట్ల వంతున ప్రతి ఒక్క గ్రామంలో ప్రభుత్వం ఏర్పడ్డాక కనీసం ఒక 10 లక్షల వరకైనా మనం చేయాలా. మురికి వాడలున్నాయి, దళిత వాడలున్నాయి, రోడ్లు అధ్వానంగా ఉన్నాయని చెప్పేసి మన నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ కలిసి ఒక నిర్ణయం తీసుకొని నియోజకవర్గానికి 15 కోట్ల రూపాయలు ప్రతి గ్రామంలో ప్రభుత్వం ఏర్పడ్డాక ఏదో ఒక అభివృద్ధి పని చూపించాలని 10 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు మంజూరు చేయడం జరిగింది. 15 కోట్ల రూపాయలు.
స్లోగన్. నాకు తెలిసి ప్రభుత్వం కంటే ప్రజలే మంచివాడు. ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వానికి 164 సీట్లు ఇచ్చారు. భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత అప్పుడెప్పుడో జరిగిన 54 లేకపోతే 57, అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ కాంగ్రెస్ పార్టీ రెండే ఉన్నాయి కాబట్టి సీట్లు అప్పుడు ఒక పార్టీకి ఎక్కువ ఉండొచ్చు. కానీ గత 30 సంవత్సరాలుగా ఈ దేశంలో జరిగిన ఏ ఎన్నికల్లో కూడా రాష్ట్రాల్లో ఇంత మెజారిటీ వచ్చిన దాఖలా లేవు. అది కేవలం ఆంధ్రప్రదేశ్కే దక్కింది. ఈ మంచితనం ఏదైనా ఉంటే ప్రభుత్వం కంటే ముందు ఈ ప్రభుత్వాన్ని ఏర్పరచుకున్న ప్రజలుగా దక్కుద్దని నేను అనుకుంటున్నాను. అయితే ఆ ప్రజల్లో ఎర్రగొండపాలెం ప్రజలు కూడా లేకపోవడం కొంచెం బాధ అనిపిస్తుంది. ఎందుకంటే ఎరిక్షన్ లాంటి మంచి వ్యక్తి కూడా మాతో పాటు అసెంబ్లీలో ఉంటే చాలా బాగుండేది. ఏదైనప్పుడు కూడా ప్రభుత్వం మనది, మీరు కోరుకున్న ప్రభుత్వం వచ్చింది. ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి గురించి ఇప్పుడు 18, 20 ఆ వయసులో ఉన్న పిల్లల కంటే కూడా 50, 55, 60లో ఉన్న తరానికి బాగా తెలుసు ఆయన ఎలా ఉంటాడు, ఎలా పనిచేస్తాడు అనేది.